ఇప్పుడు దీన్ని ఒక్కసారి కలుపుకుందాం ఫ్రెండ్స్ మనం లాస్ట్.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ జిజ్ఞాస్ని. ఈరోజు అయితే మనం చేపల పులుసు చేసుకోబోతున్నాము. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ చేప ఎంత బాగుందో. ఈ చేప పేరు జటువా ఫ్రెండ్స్. సో ఈ జటువా చేపలని అయితే మనం ఈ మ్యాగ్నెట్ అయితే చేసుకోవాలి ఫ్రెండ్స్. ముందుగా మనం అల్లం తీసుకోవాలి ఫ్రెండ్స్. అల్లం ఒక స్పూన్ వేసుకోవాలన్నమాట. హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు వేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఉప్పు వేస్తాను. ఇప్పుడు
చూడండి ఫ్రెండ్స్, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేస్తాను. పసుపు వేసిన తర్వాత జీలకర్ర మెంతుల పొడి కూడా హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకున్నాం ఫ్రెండ్స్ మనం. ఇప్పుడు మనం కారం వేసుకుంటాం ఫ్రెండ్స్. కారం కూడా హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకోవాలి. కారం వేస్తాం కదా ఫ్రెండ్స్. ఇప్పుడు గరం మసాలా కొంచెం వేసుకోవాలి. వేస్తాం కదా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా మనం మ్యాగ్నెట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, గ్యాస్ ఆన్ చేసాం కదా. గ్యాస్ ఆన్ చేసి ఒక స్పూన్ నూనె వేసుకోవాలి. నూనె వేసుకున్నాం కదా ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ఎండుమిర్చి వేసుకున్నాం కదా, ఎండుమిర్చి అనేది వేగిపోయింది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఈ ధనియాలను అనేది వేసుకుందాం. ధనియాలు వేసుకున్నాం కదా ఫ్రెండ్స్. ఇప్పుడు మనం కలుపుకుందాం ఒకసారి. ఉల్లిపాయలు వేసుకోవాలి ఫ్రెండ్స్ మనం. ఉల్లిపాయలు వేసుకొని బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. టమాటీ వేసుకోవాలి ఫ్రెండ్స్. టమాటీ కూడా బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు చిటికెడంత ఉప్పు వేసుకున్నాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి మనం. ఇప్పుడు ఒకసారి కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఇది బాగా ఫ్రై అయిపోయింది అనమాట. ఇప్పుడు మనం గ్యాస్ ఆఫ్ చేసుకున్నాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మనం గ్యాస్ ఆన్ చేసుకొని ఇప్పుడు మనం టూ స్పూన్స్ వేసుకోవాలి ఫ్రెండ్స్ నూనె. ఇప్పుడు టూ స్పూన్స్ వేసుకున్న తర్వాత ఈ చేపలను అనేది మనం మ్యాగ్నెట్ చేసుకున్న తర్వాత ఫ్రై అయితే చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు మ్యాగ్నెట్ అయితే బాగా అయిపోయింది కాబట్టి ఫ్రై చేసుకోవాలి.
మనమైతే ఇప్పుడు ఈ చేపల్ని వేసుకుందాం.
ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, ఇది ఈ ఫ్రై అవ్వాలి కదా ఫ్రెండ్స్. ఫ్రై అయ్యే లోపల మనం పక్క స్టవ్ లో పెట్టుకొని ఇప్పుడు మనం అయితే కడాయి పెట్టుకొని నూనె అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడైతే నేను పక్కన స్టవ్ అనేది ఆన్ చేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, స్టవ్ ఆన్ చేసింది కదా, ఇది లోపు పక్కన ఫ్రై అవుతుంది అనమాట. ఇప్పుడు మనం కడాయి పెట్టుకొని ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, నాలుగు టేబుల్ స్పూన్ నూనె వేసుకోవాలి ఫ్రెండ్స్ మనం. చూడండి, వన్ టూ త్రీ ఫోర్, మనం ఫోర్ టేబుల్ స్పూన్ నూనె వేసుకుంటున్నాం కదా ఫ్రెండ్స్. ఈలోపు మీరు పచ్చిమిర్చి కరివేపాకు అనేది పక్కన పెట్టుకోండి ఫ్రెండ్స్, కట్ చేసుకొని. ఫ్రెండ్స్ మీరు చూడండి, పచ్చిమిర్చి కరివేపాకు వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మనం బాగా కలిపేసుకోవాలి దీన్ని.
పచ్చిమిర్చి కరివేపాకు వేస్తాం కదా, ఇప్పుడు ఇందాక మనం పేస్ట్ చేసుకున్నాం కదా ఫ్రెండ్స్, ఆ పేస్ట్ అనేది ఇందులో వేసేస్తున్నాం. మనం పేస్ట్ వేస్తాం కదా, ఇప్పుడు మనం కలిపేసుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ చేపలు ఇటు సైడ్ ఫ్రై అయిపోయాయి అనమాట. ఇప్పుడు మనం తిప్పేసుకోవాలి ఫ్రెండ్స్. తిప్పేసుకొని ఇటు సైడ్ ఫ్రై అయ్యేటట్టు చేసుకోవాలి. ఇప్పుడైతే నేను తిప్పేస్తున్నాను ఫ్రెండ్స్, చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఇటు సైడ్ ఫ్రై అయ్యేటట్టు చేసుకోవాలి ఫ్రెండ్స్. మీరు కూడా చూడండి
ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇది బాగా బుడగలైనా వస్తున్నాయి కదా ఫ్రెండ్స్. బుడగలు వచ్చినప్పుడు మనం ముందు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకుందాం ఫ్రెండ్స్. చూడండి, పసుపు వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఈ ఉప్పు వాడకూడదు ఫ్రెండ్స్, ఈ ఉప్పు వాడకూడదు. సో మనం గల్లుప్పు అయితే వాడుతున్నాము. చూడండి, గల్లుప్పు ఒక స్పూన్ వేసుకుంటున్నాను నేను. గల్లుప్పు వేసుకున్నాం కదా ఫ్రెండ్స్. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ చేస్తాను కదా ఫ్రెండ్స్. కారం అనేది ఒక త్రీ టేబుల్ స్పూన్ వేస్తున్నాను ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్, కారం త్రీ టేబుల్ స్పూన్ వేస్తాను కదా, గరం మసాలా అనేది ఒక స్పూన్ వేస్తున్నాను. ఇప్పుడు జీలకర్ర మెంతుల పొడి కూడా ఒక స్పూన్ వేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు నేను ఇదంతా మసాలాలు అవన్నీ వేస్తాను కదా, నేనైతే కలుపుతున్నాను. ఈలోపు చేపలు చూడండి ఫ్రెండ్స్, చేపలు ఇటు సైడ్ కూడా బాగా ఫ్రై అయిపోయినాయి అనమాట. ఇప్పుడు మనం చేపలను అనేది ఆఫ్ చేసుకుందాం.
ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు నూనె అనేది పైకి తేలింది కదా. పైకి తేలినప్పుడు ఏమంచి చింతపండు రసాన్ని ఏమంచి మనం ఇందులో వేసేస్తాం. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు వేస్తాం కదా ఫ్రెండ్స్, ఒక్కసారి మనం మళ్ళీ కలుపుకుందాము. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు మనమైతే మూత పెట్టేసుకుందాం ఫ్రెండ్స్. చూడండి, నేను ఒక మూత అనేది తీసాను. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ మూత పెట్టేసుకోవాలి.
ఈ పులుసు మరిగిన తర్వాత మనం ఈ చేపలను అనేవి వేసుకోవాలి. ఈ పులుసు బాగా మరిగిపోయింది కాబట్టి మనమైతే ఇప్పుడు చేపల్ని వేసుకోవాలి ఫ్రెండ్స్. మీరు కూడా చూడండి, నూనె అనేది పైకి తేలింది కదా ఫ్రెండ్స్. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, మనం చేపల్ని మెల్లమెల్లగా ఒక్కొక్కటి వేసుకుందాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం ఒకసారి చేపల్ని కలిపేసుకుందాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, చేపల్ని బాగా కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు ఇప్పుడైతే మనం మూత పెట్టుకోవాలి ఫ్రెండ్స్. మళ్ళీ చూడండి, మూత పెట్టుకొని ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, ఈ చేపల పులుసు అయిపోయింది ఫ్రెండ్స్. మీరు కూడా చూడండి. ఇప్పుడు దీన్ని ఒక్కసారి కలుపుకుందాం ఫ్రెండ్స్. మనం లాస్ట్ గ్యాస్ ఆఫ్ చేసుకుందాం ఫ్రెండ్స్. మనం ఈ చేపల పులుసు అయితే ఫుల్గా రెడీ అయిపోయింది అనమాట. నేనైతే గ్యాస్ ఆఫ్ చేస్తాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఈ చేపలను అయితే మనం టేస్ట్ చేద్దాం అనమాట. నేనైతే ఒక ప్లేట్లోనైతే అన్నము చేపలు వేసుకొని మీకు ఎలాగుందో చూపెడతాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఈ చేప ముక్క ఎంత బాగుందో చూడండి. నాకైతే చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్. ఈ చేప ముక్క నిజంగా చూడడానికే చాలా బాగుంది, ఇంకా టేస్ట్ చేస్తే ఇంకా బాగుంటుంది ఫ్రెండ్స్. చూడండి, నేనైతే కొంచెం అన్నం వేసుకున్నాను ఫ్రెండ్స్, ఫుల్గా గ్రేవీ కలుపుకోవచ్చు అనేసి. ముందు గ్రేవీ వేసుకుని చిన్న టేస్ట్ చేద్దాము.
గ్రేవీ గురించి వస్తే గ్రేవీ బాగుంది ఫ్రెండ్స్. ఇప్పుడు చేప విషయం గురించి వద్దాము. చేప కాలిపోతుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, చేప చేప అయితే అదిరిపోయింది ఫ్రెండ్స్, చాలా బాగుంది అనమాట. చూడండి, ఈ చేపల పులుసు అయితే చాలా బాగుంటది ఫ్రెండ్స్. టేస్ట్ వచ్చేసి ఒక లెవెల్లో ఉంటది అనమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.